హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే ఇల్లు క్లీన్ చేస్తున్నాను నేను. సో పొద్దున్నుంచి క్లీన్ చేస్తూనే ఉన్నాను. మామూలుగా బోకులన్నీ బయట వేసాను, కడగాలి అవి. ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. అసలు చాలా రోజులు అయిపోయింది, దాదాపు 6 మంత్స్ పైనే అయిపోయింది నేను అంతా క్లీన్ చేసి. అది కాకుండా క్రిస్మస్కి అని చెప్పి అప్పుడు క్లీన్ చేశాను. అంటే అప్పుడు డీప్ క్లీనింగ్ అయితే చేయలేదు, జస్ట్ లైట్గా క్లీన్ చేశాను. ఈరోజు అయితే నీట్గా క్లీన్ చేద్దామని చెప్పి వెనక బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం సామాన్లన్నీ తీసి బయట వేసాను. ఇక్కడ కూడా మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. అసలు దిక్కు తెలియడం లేదు అన్నీ తీసింటే. లడ్డు కూడా సతాయిస్తున్నాడు. లడ్డుని చూపిస్తా చూడండి, నన్ను మామూలుగా తిట్టారు మీరు లడ్డుని చూపిస్తే మాత్రం. సో అయినా కూడా చూపిస్తా చూడండి వాడు ఎలా ఉన్నాడో. చూడండి లడ్డు, అలాగే మా ఇల్లు అన్నీ చూడండి ఎలా ఉన్నాయి అసలు. మొత్తం ఆ గూడ్లు అవన్నీ క్లీన్ చేశాను, బూజు మొత్తం దులిపేశాను. ఇవంతా క్లీన్ చేయాలి, ఇవన్నీ బయట వేసేసి. ఎంత చండాలంగా ఉందంటే, నేను ట్యూషన్ అని ట్యూషన్కి వెళ్తున్నాను కానీ మొత్తం అంతా గలీజ్ అయిపోయింది. టీవీ దగ్గర అయితే క్లీన్ చేశాను, టీవీకి అయితే ఎంత గలీజ్ ఉన్నిందంటే మామూలుగా లేదు. సో మొత్తం అంతా క్లీన్ చేశాను. బయట కూడా చూపిస్తా చూడండి. చూడండి ఎలా ఉందో. అన్ని బట్టలు, ఉతికిన బట్టలన్నీ అలా మూటలలో కట్టి పెట్టేశాను ఇక్కడ. సో ఇవన్నీ నాకు కుట్టడానికి ఇచ్చిన బట్టలు అన్నమాట. సో అక్కడ సామాన్లు అయితే అక్కడ పెట్టేశాను. సో చూడండి ఫ్రెండ్స్, లడ్డు చూడండి ఎలా ఉన్నాడు.
నేను ముందే బూజు అంతా దులిపేశాను ఫ్రెండ్స్, పైన అంతా కూడా. సో గూడ్లల్లో అంతా కూడా క్లీన్ చేసేసాను. చేసిన తర్వాత కింద పడింది కదా, అవి అంతా క్లీన్ చేస్తున్నాను ఇప్పుడు. మొత్తం అంతా ఎక్కడెక్కడ ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసేసాను. ఎంత దుమ్మునిందంటే నేను నిజంగా ఆశ్చర్యపోయాను, ఇంత దుమ్ము ఉందేంట్రా బాబు అని. సో నేను చూసి చూసి రోజు నాకు విసుగు వచ్చేసింది, ఎక్కడ చూసినా మట్టే, ఎక్కడ చూసినా దుమ్మే. సో ఇల్లంతా చాలా గలీజ్ అనిపించింది. అందుకే ఇంకా లడ్డు ఉన్నా కానీ ఇంక ఎట్లో ఒకట్ల వాడిని పట్టుకొని అలాగే పనంతా చేసేసాను నేను. ఇక్కడ పని చేస్తూ ఉండగా నేను కుంకుమ ప్యాకెట్ అనేది చూసుకోలేదు, అదంతా కింద ఒలిగిపోయింది. సో ఇంకా దాన్ని ఎత్తలేక అంత చెత్తలోనే ఊడ్చేసాను. చూసే వాళ్ళకి ఏదైనా చాలా ఈజీగా ఉంటుంది, అరే చాలా ఈజీగా చేసేస్తున్నారే అన్నట్టు. కానీ అది చేస్తున్న వాళ్ళకే తెలుస్తుంది ఫ్రెండ్స్. నేనే కాదు, ప్రతి లేడీ కూడా ఇలా చేయాల్సిందే. వాళ్ళు ఎంత జాబ్ హోల్డర్స్ అయినా కూడా ఇంట్లో పని మాత్రం కంపల్సరీ. ఒకవేళ వాళ్ళ ఇంట్లో పని మనిషి ఉన్నా కూడా అన్ని పనులు అయితే వాళ్ళు ఏం చెయ్యరు ఫ్రెండ్స్. వీళ్ళు నిలబడి అక్కడే వాళ్ళకి చెప్తే వాళ్ళు చేయాల్సిందే తప్ప వాళ్ళైతే ఏం చేయరు. సో మిగతా ఎక్స్ట్రా ఉన్న పని అంతా కూడా ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే చేసుకోవాలి. చాలామంది మగవాళ్ళు చాలా ఈజీగా అనేస్తూ ఉంటారు, ఏం చేస్తున్నావు అది ఇది అని చెప్పి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఆడవాళ్ళు లేనిది ఇల్లు అయితే పరమ దరిద్రంగా ఉంటుంది. సో ఆడవాళ్ళు ఉంటేనే ఆ ఇంటికి ఏదైనా సాధ్యం. అది నేనైనా వేరే ఎవరైనా సరే ఆడవాళ్ళు మాత్రమే ఇంట్లో పనంతా చేయగలరు. అదే చెప్తారు కదా, భార్య లేని ఇల్లు దయ్యాల కొంపతో సమానమని. సో ఒక భర్త అనేవాడు లేకపోయినా ఆ ఆడ మనిషి ఏదోలా ఇల్లంతా మెయింటైన్ చేయగలదు. కానీ అదే భార్య లేకపోతే వాడు ఎంత సంపాదించినా వేస్ట్ అనేది మాత్రం నిజం ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే మార్నింగ్ నుంచి పని చేస్తూనే ఉన్నాను.
చెత్త ఊడ్చడం అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా బయట సామాన్లు ఉన్నాయి, బయట సామాన్లు కడగాలి. అలాగే లోపల అంతా మాప్ పెట్టాలి, అంటే మొత్తం కడగాలన్నమాట బండలన్నీ కూడా. సో వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే మామూలుగా లేదు ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత, అంటే దాదాపు 6 మంత్స్ తర్వాత నేను మళ్ళీ ఇదంతా క్లీన్ చేస్తున్నాను. అప్పుడు వ్లాగ్స్ అలాంటివి ఏం షూట్ చేయలేకపోయాను, అంటే వ్లాగ్స్ ఏవి నేను అప్పుడు పోస్ట్ చేయలేదు. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను కదా అన్నట్టు ఇవంతా కూడా నేను వీడియో తీస్తున్నాను. సో ఎలా ఉందో ఏంటో కమెంట్ చేయండి నాకైతే. సో లడ్డూకైతే టీవీ పెట్టేసి నేను పని అయితే చేసుకుంటూ ఉన్నాను. పొద్దు నుంచి అయితే పెట్టలేదు, అసలు లోపలికి కూడా రానిలేదు వాడిని. బయట బయట ఆడుకుంటూ ఉన్నాడు పాపం, అసలు నన్ను డిస్టర్బ్ కూడా చేయలేదు లడ్డు. ఇప్పుడు అంతా లోపల చెత్త ఊడ్చడం అయిపోయింది. సో కడగడం వల్ల దుమ్మేం రాదు కదా అన్నట్టు వాడికి టీవీ అయితే పెట్టాను.
ఇక్కడైతే నేను బండలు అనేది తుడుస్తున్నాను. నా అదృష్టం ఏంటంటే ఆ రోజు లడ్డు అయితే నన్ను అస్సలు సతాయించలేదు ఫ్రెండ్స్. బయట గేట్ దగ్గర అనేది నేను లాక్ పెట్టేశాను, బయటే ఆడుకుంటూ ఉంటాడులే లోపల అని చెప్పి. సో వాడు లోపల లోపలే ఆడుకుంటున్నాడు. అంటే మా ఇంటి బయట అంత ఇది ఉంది కదా, అంటే స్థలం ఉంది కదా, అక్కడే ఆడుకుంటున్నాడు తప్ప వాడు బయటకైతే వెళ్ళలేదు. ఏదైనా ఆకలి అనిపించినా లేకపోతే నీళ్ళు కావాలనిపించినా వచ్చి అమ్మ నీళ్ళు, లేకపోతే ఏదైనా ఆకలి అయితే అమ్మ అప్ప అలా అడుగుతున్నాడు తప్ప ఏం కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు. సో మనకి ఎవ్వరు దిక్కు లేకపోయినా దేవుడు అనేవాడు మనల్ని చేయైతే వదలడు. ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళు మొండికేస్తారు అమ్మ వాళ్ళు పట్టించుకోకపోతే. కానీ ఆ రోజు దేవుడి దయ అనే చెప్పాలి, వాడైతే నన్ను అస్సలు పట్టించుకోలేదు, నా దగ్గరికి అస్సలు రాలేదు. ఎప్పుడైనా నేను ఈ పని చేసేసరికి మా ఆయనకి కనీసం అంటే 2-3 రోజులు సెలవు వస్తే మాత్రమే నేను ఇల్లు క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. సో ఇక్కడైతే నేను ఇల్లంతా కడిగేసాను, ఎక్కడివక్కడ సర్దేశాను. ఇప్పుడైతే వెళ్ళి సామాన్లు అనేది కడగాలి. అన్నీ సర్దేసిన తర్వాత బయట చూడండి ఎంత చెత్తగా ఉందో. లడ్డు మొత్తం అన్నీ చెల్లా చెదురేసేసాడు. ఇక్కడైతే ఇంకా నేను సామాన్లు కడగాలని కూర్చుంటున్నాను. నేను ఇంకా మిగతా సామాన్లు అంటే చిన్న చిన్న ఉంటాయి కదా మనము ఇంట్లో సామాన్లు బోకులు, అవన్నీ కూడా ఒక 2 సంచులలో కట్టేసి బీరువా వాళ్ళ వెనకాల వేసేసాను. సో అందుకు అవి అయితే తీయలేదు ఫ్రెండ్స్ నేను. అవి కూడా కడగాలంటే ఇంకా నాకు ఓపిక సరిపోదు అన్నట్టు నేనైతే అవి కడగలేదు. ఇవి అప్పుడప్పుడు ఏదైనా అవసరం ఉంటే వాడుకుంటూ ఉంటాను కాబట్టి ఈ సామాన్లన్నీ బయట వేసేసుకొని మొత్తం కడిగేసాను. అది కాకుండా దుమ్ము పట్టిపోయాయి చాలా కూడా. సో ఎవరికైనా వీడియో బోరింగ్ అనిపించినా లేకపోతే బాగాలేదనిపించినా దయచేసి స్కిప్ చేయండి. అదే పనిగా చూసి మాత్రం బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. సో కొంచెం ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి. చాలా వరకు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తూ ఉంటే సో ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా వరకు లైక్ చేయమని మాత్రమే అడుగుతాను, సబ్స్క్రైబ్ చేసుకోమని మాత్రం అడగను. ఎందుకంటే వాళ్ళకి జెన్యున్గా ఉండి వాళ్ళకి నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఎవ్వరు కూడా అది స్కిప్ చేసి అయితే వెళ్ళరు. వాళ్ళకి నచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వెళ్తారు. సో అందుకని చెప్పి నేను చాలా వరకు చెప్పను, వీడియో మాత్రం లైక్ చేయమని చెప్తాను. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. అది కాకుండా ఆ ఒక్క లైక్ ద్వారా అనేక మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే చెప్తాను. ఈ మధ్యకాలంలో మా ఊర్లో ఒక అమ్మాయి డెలివరీకి అని చెప్పి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిందంట ఫ్రెండ్స్. అక్కడ ఏం చేసేసారంటే ఆ అమ్మాయికి లో సిజేరియన్ చేశారు. సిజేరియన్ చేస్తూ బేబీని తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఏదో ఒక పెద్ద పేగ్ అనేది కట్ చేశారంట. దానివల్ల అమ్మాయికి ఏమైందంటే హెవీ బ్లీడింగ్ అయిపోయి తను చాలా వీక్ అయిపోయింది. అది కాకుండా దాదాపుగా 6 లక్షలు అనేది ఖర్చు పెట్టారు. ఆ అమ్మాయి ఇప్పుడు మంచంలో మాత్రమే ఉండగలుగుతుంది. బ్రతుకుతుందో లేదో కూడా గ్యారంటీ చెప్పలేమన్నారు. అసలు డాక్టర్స్ ఎలా ఉన్నారంటే సర్టిఫైడ్ డాక్టర్స్ అయితే చాలా వరకు తగ్గిపోయారు. ఏదో ఎంబీబీఎస్ చేశామని నామకార్థపు చదువు చదివేసి డాక్టర్స్ అని ఒక డబ్బులతో బాగా హాస్పిటల్స్ అనేది కట్టేసి అలా చేసేస్తున్నారు తప్ప ఎవ్వరు కూడా జెన్యున్గా అంటే చదివిన వాళ్ళు, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళైతే ఎవ్వరు లేరు. ఇప్పుడున్న డాక్టర్స్ అయితే వీధికొక హాస్పిటల్ అనేది పడుతుంది. పేషెంట్ల లైఫ్ ఏమవుతుంది, వాళ్ళు మనుషులు బ్రతకాలా చావాలా అనేది కూడా అర్థం కావట్లేదు. డబ్బు ఉంటే చాలు, డబ్బే సర్వం అన్నట్లు డాక్టర్స్ ఇప్పుడు తయారైపోయారు. సో ప్రెగ్నెంట్ లేడీస్కి చెప్తున్నానండి, మీరు వెళ్ళే హాస్పిటల్ అనేది మంచిదా కాదా అని ఒకసారి చెక్ చేసుకుని వెళ్ళండి. ఇది మీ ప్రాణానికి సంబంధించింది.
ఫైనల్గా అయితే ఇల్లంతా సర్దేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 5 అయిపోయింది. సో ఇప్పుడు రిలాక్స్ అవ్వాలి. మార్నింగ్ నుంచి పని అయితే చేస్తూనే ఉన్నాను. సో మీకు నేను లెంత్ వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదు, చాలా షార్ట్గా అప్లోడ్ చేస్తున్నా. ఎందుకంటే ఒక పని ఒక్కసారి చూడడమే చాలా కష్టం, అలాంటిది అదే పనిగా చూడాలంటే ఎవరు చూడరు. సో అందుకని చెప్పి మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టట్లేదు. చాలా లైట్గా వీడియో అనేది తీశాను. సో ఓకేనా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను స్నానం చేసి టీ తాగాలి. టీ తాగానంటే ఇంకా ఎంత అంటే నాకు ఎంత బాగోలేకపోయినా నేను దాన్ని కంట్రోల్ చేసుకోగలను. టీ తాగలేదంటే ఇంకా నా బాధ చెప్పలేమన్నమాట. సో ఓకేనా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సో ఇప్పుడైతే మా ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. మీకు రొటీన్గా అనిపించవచ్చు కానీ నాకైతే ఎక్కడ చూసినా దుమ్మే కనిపించేది. ఇప్పుడు చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది నాకైతే. ఇంత పని అంతా అయిపోయింది, ఇల్లంతా చాలా క్లీన్గా ఉంది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే ఆ చిన్న లైక్ మాత్రం నాకు చాలా విలువైనది. సో ప్లీజ్ లైక్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.